శరణ మా అంబాణి శంబావి రీ శంబా కరణ జోడ మల్లీ గంగా భవీ రావ శరణమాయబాణి శాణి శంబావి రాణజోడ భాగ భవణి భవీ అలా

మర్యాద మర్యాదవ ఇది లక్ష్మీ నరసింహస్వామి ఒక్క కథ ఇందులో నాలుగు భాగాలు మొదటి భాగం అయిపోయింది రెండవ భాగం ప్రారంభం ప్రధాన కథకులు జడ సింగరి సహాయకులు అడ శంకరి సహాయకులు జడ బీరేష్ డోలు వైద్యం మహేష్ సహాయకులు సూరశేఖర్ సహాయకులు జడ మహేందర్ గ్రామం శిర్ష మండలం కౌటల్ జిల్లా ఆసిఫాబాద్ కొమరంబీం రెండవ భాగం ప్రారంభం అరి అర్యా రామ రామ లిగిరి బిప్పలగిరి కొండల మాత్రం ఏంటంటే భూదేవిని మాత్రం శాపం చుట్టినట్టు చుట్టూ చూడతా ఉంటనేమి సిరిమన్నారాయణమూర్తి మాత్రం ఏంటంటే అంతలో మాత్రం మరి కళ్ళ చూసి ఏమి చేయబట్టనే పాప వస్తుంది దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పి మాత్రం ఎన్న దొరికి మాత్రం అగ్నిసర బగ్గు బ్గునమండి మరి అంతలోనే మాత్రం పది ఎన మాత్రం దశ అవతారాలు ఎత్త పద్దలు ఒక అవతారం మాత్రం అజ్రయ అవతారం ఎత్తరన్నారు రిజా గిరిజ కొండల్లో మాత్రం వెనక పట్ల వెనక పట్ల మాత్రం బంగారు కోరచుని బంగారుడే ఆలయాలే అవతారం ఎత్తిని దగ్గర సుకుని దగ్గర చేయరా వచ్చి బంగారు కోరం చూను అంతలోనే మాత్రం బాన్న హెస్పుని మాత్రం నంటే అర్థం చెప్తా ఉన్నాడు హీరన్న హేసుకుని మాత్రం చేయాలి మాత్రం అంతలోనే మాత్రం హీరణి మాత్రం కుట్టుకోలే అరువారని చెప్పి మొత్తం హాలిగిరిచి బిరిచి కొండల్లో ఉరుగుతున్నాడు అటు కొండవాసుడు మరణం చెందబట్ట వాళ్ళు పెరిగే బులు గిరియ కొండల మాత్రం వీరన్నవాసుడు ఎప్పుడైతే మరణం చెందిండో ఆయన గిరిపట్నం లోపలా రక్తాలు కాలువలై బల వీరన్న కసిపుడు కళ్ళ చూసి రాజుల కచ్చరి మీదికెళ్ళి గుప్పన వాళ్ళ కింద దొరికినాడు అంత ఉక్కు కదా పెట్టుకొని మీరే పెట్టుకోని వసిపుడా నీకు ఏమి కట్టం వచ్చిందిరా

చ్చినే నా తమ్ముడా నచ్చినే నా తమ్ముడా శత్రుడు దుండు దుసువాని ఎవరు కొట్టిన తమ్ముడా అని చెప్పి మద్ద చెని మద్దర వచ్చిన్నాడు

పడి శత్రు మధ్యం లోపల తమ్ముని దగ్గర చేరవచ్చి బంగారి రోమాల వర అవతారం మీద ఎప్పుడంటే విష్ణుమూర్తి అతను అంతం చేసింది కాబట్టి అద్దోనపడి విత్రు మధ్యం లోపల చేరవచ్చి మాత్రమే తనకు మాడెత్తి కట్నం పేర్చి కట్నం లోపల వండబెట్టి పెట్టిన ఆయన దినవారం చేసినాడు వారు మూడు గడలు జరిగిపోతుంటే నా తమ్ముని చంపిన నేను వత్తము చెయ్యాలి కాబట్టి నేను ఏమి చెయ్యాలంటే నాయనా నాకు ఏదంటే దేవతల దగ్గరికి వెళ్ళిపోతా ఒక బ్రహ్మదేవుని మాత్రం అయినా బ్రహ్మదేవుని పేరు మీద బ్రహ్మదేవుని పేరు మీద తౌసు పడతా తౌసు ఎందుకు పడతానంటే సమస్త ఆయుధాల చేత మరి బంటు అదే దుడ్డు చేత దుడ్డు తోడి కొట్టినా గానీ బలం తోడి కొడిచినా గానీ సమస్త వాయిదాల చేత నాకు మాత్రమైన సాగు లేకుండా కోరుకుంటానన్నాడే ఇప్పుడే వద్ద అన్న పడిపోతులు మద్ద లోపలే వెళ్ళిపోతున్నా చెప్పినా ఆయన ఎక్కడ పోతా ఉన్నానంటే అంటే రామా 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 అయ్యో రామారా మీద మాత్రమే పుట్టను వాటి మాత్రం రేపు బ్రహ్మ పేరు మీద వర్తన అన్నాడు చేసి సిరి పాదాల మీదికి చేసి ఆ పుట్ల మీద మాత్రమైనా ఓం బ్రహ్మదేవాయనమా అనుకుంటా పుట్ల మీద మాత్రమైన మా కోరత పట్టినాడు ట్టిండు పట్టాల వైకుంఠ పట్నం లోపల సృతి ముప్పై కోట్ల దేవాన దేవతలంతా మాత్రం ఈ రన్న కలిసి తౌసు పట్టింది మాత్రం మరి సూర్యుడు చంద్రుడు గంగ గోత్రం సుర ముప్పై దేవస్థానం చూస్తా ఉన్నారు ఎవరికేమో కలంపు జరిపించడానికి మాత్రం ఎంతంటే బ్రహ్మదేవుని పేరు తలుసు పట్టినాడు చౌసు బిన్నం చేద్దామని చెప్పి మాత్రం అంతలోనే మాత్రం ఇంద్రుని బిడ్డలు దేవ దేవగనకల్ని మాత్రం ఆ చోట మాత్రం ఆటపాటలు తోలుతుంటే అంతలో మాత్రం చౌసుబిన్నం చేస్తలేడు ఎడలేని మాత్రం వడగాడుపులు వచ్చిన కానీ తౌసు బిన్నం చేస్తలేడు శరీరం మీద మాత్రం కండు జీవులు పడడు అందరూ ఆలబడితే ఎందుకంటే మా అవసాన్ని తిన్న కానీ తౌసిపిన్నం చేస్తలేక బాయే మాత్రం ఎన్ని విధాలు చేసినా మళ్ళీ తోచు భిన్నం చేస్తలేడని చెప్పి మాత్రం బొమ్మ గన్న చూసినాడు సత్తలో గమనుంచి భక్తుని మాత్రం వరమి చెత్త అని చెప్పి చెత్త అత్తనని చెప్పి మాత్రం సత్యలో గమనించి బొమ్మ దేవుడే రామ రామారామ రామ మొదలు పెట్టి వదిలిపెట్టి అవ సతలోకం మొదలు పెట్టి వదిలిపెట్టు అయ్యో రామ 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 మొదలు పెట్టి అని పడువులు చెత్రు మధ్యాహ్న శే కో సంఘటలో తోసు పట్టిన గాడి ఏంటే వీరన్న కసుపుని దగ్గర చేరవచ్చు భక్తుడో నా పేరు మీద ఘోరమైన తోసు పట్టినవే ఏము కావాలని కోరుకో అన్నప్పుడు ఏము కావాలని కోరుకోమన్నప్పుడే వీరన్న కసుపుడు కళ్ళ ఆ బ్రహ్మదేవా నాకు మాత్రమే బంగారం వద్దు పదార్థం అంటే నాకు ఎడలేని పండి బంగారం ఉన్నది కానీ నాకు చూడబోతుంది ఏమి సమస్త కోరుకోమంటున్నవాయిదాల చేత నాకు మాత్రమే సాగు లేకుంటే వరం కావాలి వరం అంటే నాయన గొడ్డలతో నరికిన కొడలతోటి కోసిన కత్తితోటి కోసిన గాని నాకు సాగు ఉండదు కత్తితో కొట్టినా నాకు సాగు ఉండదు నాకు రాత్రి సాగుండదు పగల ఎట్లా ఎడ్డగాకపోతే మరి నాకు మాత్రమే భూమి మీద సాగుండద్దు ఆకాశం మీద సాగుండదు నిజంగా నాకు వరము కావాలి అని చెప్పి మాత్రమే అది అంటే మరి నాయన వీరన్న వీరన్న కష్టం ఎప్పుడైతే అడిగిండో బొమ్మదేవుడి గన్ల చూసి మాత్రం ఏంటంటే నీకు ఇంట్లో సేవ ఉండదు బయట సేవ ఉండద్దు పొద్దు కొడితే సేవ ఉండొద్దు పొద్దు కూ సేవ ఉండొద్దు చెప్పినంత లోపల మాత్రం బొమ్మ దేవుడి కళ్ళ చూసి మాత్రం సదాస్తు మాత్రం ఇత్తిపో అని చెప్పిండు ఎత్తిపో అని చెప్పినప్పుడు మాత్రం తోసి పిన్నం చేసి వాడికెళ్ళి మీరెన్న కసుపుడే మో ఇక్కడ సంగతి ఇక్కడ ఉండాలి కానీ ఇది బ్రహ్మదేవుని తోటి మాత్రమే ఇక్కడ ఉండదు కానీ అమ్మవారు లీలవాతి మాత్రమే కలిజాడు మేడలు ఉన్నదాడా లల గొద్రమైనా ఎవల ఎల్లిపెల్లంటే ఆ దేvara దేవుడు చెప్పిన లడ నాయన ఇంద్ర రా తన మాత్రం తౌసు బిందం చేయి అన్నప్పుడు ఆ ఇంద్రుడు ఇంద్రుడు మాత్రమే ఎలకన్నలు చూసి మాత్రమే కలిగేది మేడల జైరవసి మాత్రమేనా లీల వదను దొర్క పట్టుకొని ఆ రామ రామ ఆ లీల వాతని పట్టుకొని పట్టుకొని

కన్నీరు తెంటే నీలవతి కన్నీరు నాయన దేవతల కింద ఉండేవాడు మాత్రం త్రిలోక సెంచారి మూడు లోకాలు తిరిగేవాడు పదనాలుగు భవనాలు తిరిగేవాడు నారద భగవన్లకైనా నారదునికి మేల అయినప్పుడే స్త్రుల చిరుతలు పట్టుకొని భూతం పైన డింగు కూర పెట్టుకొని నారదు మాత్రమైనా you మాత్రం లోపల తన భర్త పాపం భార్యను శిక్షిస్తావా అగదు అని చెప్పినట చెప్పడాక ఇంద్రుడు మాత్రం గజ్జం అని చెప్పి వానికి నాట భయపడ్డానికి ఇట్లా వచ్చినట్టు అయితే నా ఫలాడు చెప్పి మూడు మూరు గంట మూడు ఘనుషుల ఎందుకు అని తన మూర్స తన తెలుపుకొని అదే ఇంద్రుడు మాత్రం ఆయన మూడు గంటల సేపు దాసుకున్నాడు మూడు గంటల సేపు మాత్రం ఆయన తల తలదాసుకోని వాడు లోపల దిక్కుంటా ఉండని నారదులు మాత్రమే లీలవాతిని పట్టుకొని అదే మహేంద్రగిరి పట్నం చేరవచ్చింది అమ్మా లీలవతి కాను ఏందంటే నువ్వు వద్ద ఉన్న పడవిలోపల తిరుక్కుంటూ తిరుక్కుంటా అదే ఇంద్రుడు అది కాబట్టి నిన్ను మాత్రం శరణ నుంచి తప్పించిన కాబట్టి నీ మనసు బాగలేదు అమ్మా ఆ చోట కూర్చుండు నీకు ఒక కథ చెప్తానని చెప్పి మరి అదేనయ్యా విష్ణుమూర్తి కథ మాత్రం ఏ విధంగా చెప్తాను అంటే య్య అంతలో వర మాత్రం నారద భగవానులు విష్ణుమూర్తి కాదు చెప్పుతుంటేనేవిందంటే వశం అంటే దుష్టులేమో శిక్షించుతాను భక్తులునేమో రచించుతాను విష్ణుమూర్తి నారాయణమూర్తి అంటే మా గొప్పవాడు నమ్మ చెప్పి మాత్రం చె శ్రీమన్నారాయణమూర్తి కథ చెప్పుతా అంటే మాత్రం అమ్మవారు నీలవాతికి మరి అలిష్ట అయింది కాబట్టి మరి అలారి గల్లకు అల్చిన వాటినై ఊ కొట్టుకుంటూ కొట్టుకుంటా మాత్రం లీలావాది బండిపోయినప్పుడు అంతలోనే మాత్రం ఓహో మరి నారదోడు చెప్పిన మాట్లాడి మాత్రం మరి కడుపు లోపల మాత్రం ఎవరు భక్త పాలదుడు ఉన్నాడు కాబట్టి నారాయణ మూర్తి మాత్రం ఏంటంటే గర్భాన ఉన్నాడు కాబట్టి మరి అందంటే అమ్మ నిద్రపోయినంత మాత్రం ఆయనే ఊ మరి చెప్పి చెప్పి నారద మనం చూస్తా అంటే మాత్రం లీలావాతి మాత్రమే నిద్రపోయింది కడుపుల పిండమే ఊ కొడుతుందని చెప్పి మాత్రం అంతలోనే టింగు బుర్ర చేద్ద బట్టి అమ్మవారు లీలాబాతి గర్భం మీద మాత్రం టింగు బుర్ర ధోని కొడుతుంట నారాయణ గుర్తులే మా ఉన్న బాలు మూడు పట్టెనామాలు పడుతున్నాయి శ్రీమన్నారాయణ గుర్తులు మాత్రం మూడు నామాలు మాత్రం నామం పట్టు ఎప్పుడు పడ్డదు ఆ నారద భగవల్ మాత్రం ఏందంటే అంతలోనే ఎండికొండ కైలాసం వెళ్ళిపోని కాని అమ్మవారు లీలవాది అమ్మా మరి ఎట్లా జరగబడ్డాను లీలవాది దేవికి వద్ద ఆయన పాప ఉన్న తాగది పలవున్న తాగదాడు మురళనాదే వీరన్న కసిపుడు కళ్ళు చూసినాడు

కోరుకున్నా నన్ను తెరిచేది మనకు అడుగులేడనుకో అతి తోడి పోసిన నాకు సాగు లేక భాయగుడ్డతో నరికినా నాకు సాగు లేదు అనుకోని ఆయన ఇప్పుడే దేవాని దేవతల దగ్గరికి ఎడ్చి పడితే దేవాని దేవతలను అనుకోని పట్టుకుంటా కట్టి కొట్టి బంధించి మాత్రం ఎడలేని మాత్రం సరే పెడతా ఉన్నారు దేవతలు దుర్గపట్నం చేరవచ్చినాయరా దేవ ఇంద్రుణ్ణి దొరకబట్టి ఏమిరా ఇంద్ర దేవాన దేవతలంతా నాకు భయపడేమో తాగబడితే నువ్వు రాజుల కచ్చిరి ఏడు తన్నవా అని చెప్పి ఇంద్రుణ్ణి దొరకబట్టి కొట్టి పందేసి మాత్రమే మూడు గంటల సేపు మాత్రమే ఇంద్ర సభ నేను తొన్నాడా మరి అంతలో మాత్రం కట్టి కొట్టి మాత్రం బంధించుకుంటే మాత్రం తిరుక్కుంటే తిరుక్కుంటే మాత్రం మహేంద్రగిరి పట్నం వచ్చి మహేంద్రగిరి పట్నాన్ని పరిపాలన చేయను కానీ అమ్మవారు గమ్మ జరిగింది గచ్చారు మాత్రం దిక్కు చెప్ప చెప్ప దాత చెప్పదాత లేకపోయారని చెప్పి అంతలో మాత్రం అల్ల వీళ్ళ వల్ల వీళ్ళు తలలీతండి మరి అంతలోన మాత్రం పుతికల్ల భూదేవి కళ్ళ చూసి మరి అనదేవత ఆకాశవేణి ముగ్గురు మాత్రం మంత్రచాల వేషం వేసుకొని అదే మహేంద్రగిరి పట్నం వచ్చినంత లోపలన్న బాలు

ಎನೇಜಲ್ವೆಂಚತೆ ಎನೇಜಲ್ವೆಂಚತೆ ಕೈಲเปಣವೇ ಕೈಲเปಣವೇ пеಣವಂದुरा пеಣವಂದुरा ಬಟ್ಟಲವಾಲುಡು ಬಟ್ಟಲವಾಲುಡು ಪರಲರ್ತুনাಡಾ ಪರಲರ್ತুনাಡಾ ತಲ್ಲಿ ನೆರಣale ತಲ್ಲಿ ನೆರಣale ಪಂಚತವುನ್ನಾಡಾ

రెండో భాగం ముగిసింది ప్రధాన కథకులు జడసింగరి సహాయకులు అడశంకరి సహాయకులు జడబీరేష్ డోలు వైద్యం అడమహేష్ సహాయకులు సూరశేఖర్ సహాయకులు జడ మహేందర్ గ్రామం శిర్షా మండలం కౌటాల్ జిల్లా ఆసిఫాబాద్ కొమరంభీం మంగళరు ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు